Hi guys, అందరికీ నేను మీ Middle Class Village Abbayi. మనం రైట్ now గుడిసె వెళ్తున్నాం అనమాట. మారేడుమల్లి నుండి గుడిసె వెళ్తాం ఉన్నాం. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి స్టార్ట్ అయ్యాం అనమాట. మనం ఫోర్కి స్టార్ట్ అయితేనే అప్పుడు సన్ రైజ్ టయానికి రీచ్ అవ్వగలం. కానీ ఇంకా ఎర్లీగా స్టార్ట్ అయిపోతారు చాలామంది, టూ త్రీ కూడా, ఎందుకంటే సన్ రైజ్ మిస్ అయిపోతామని. మనం ఫోర్కి స్టార్ట్ అయ్యాం. మనం చూద్దాం, sun rise miss sun rise చూడడానికి వెళ్తున్నాం కదా, మనకి చూసే ఛాన్స్ ఉంటుందో లేదో. ఇక్కడ నుంచి అయితే మనం ఫిఫ్టీ ఉంటుంది అయితే సెవెంటీన్ కిలోమీటర్స్ ఫుల్ ఘాటీ రోడ్డు ఉంటుంది అనమాట. కొంచెం ఒక థర్టీ త్రీ కిలోమీటర్స్ వరకు నార్మల్ రోడ్డు ఉంటుంది. తర్వాత నుండి ఫుల్ రోడ్డు ఉండదేమో, అంతా ఘాటీ ఉంటుంది. తర్వాత మనకేమో చెక్ పోస్ట్ ఉంటుంది అనమాట. అక్కడ ఎంట్రీ టికెట్ తీసుకోవడానికి అక్కడ టికెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ, బైక్కి హండ్రెడ్, మన పర్సన్కి ఫిఫ్టీ, టోటల్ వన్ ఫిఫ్టీ తీసుకుంటారు. చెక్ పోస్ట్ దాటిన కానీ మనం గుడిసె ఘాట్ ఎక్కడం స్టార్ట్ అవుతుంది అనమాట. అక్కడ నుండి స్టార్ట్ అయిపోతాం అనమాట. ఫుల్ ఘాటీ ఉంటుంది. సో అక్కడ నుంచి అనమాట ఇది ఉండి ఇక్కడ మనం అయితే రీచ్ అయిపోయాం. రీచ్ అయ్యాక ఇది వ్యూ అనమాట. మనం వచ్చేసరికి సన్ రైజ్ అయిపోయింది. చెప్పా కదా మనం లేట్గా స్టార్ట్ అయ్యామని, ఒక వన్ అవర్ లేట్ అయింది. తర్వాత వచ్చింది సన్ రైజ్ అయితే వచ్చినా చూడండి వ్యూ చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇంకా అందరూ వ్యూ బాగుండేసరికి ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు, ఒక్కోళ్ళు ఒక్కో స్టిల్స్ పెట్టుకొని. ఇక్కడ చూడండి అసలు కొండలు, క్లౌడ్స్ అయితే చాలా, మేఘాలు చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ బాగా వచ్చింది వ్యూ అయితే. నేను అనుకోలేదు వీడియో తీసేటప్పుడు అంత వ్యూ వస్తుందని. తర్వాత నేను వీడియో షూట్ చేసిన చూస్తే చాలా బాగా వచ్చింది. క్లౌడ్స్ అయితే మనం అనుకున్నట్టు కనిపించింది. అదే మనకి ఎర్లీ మార్నింగ్ అయితే ఎంత క్లౌడ్స్ కనిపించమన్నమాట, జస్ట్ నార్మల్గా కనిపిస్తాయి మనకి. ఇక్కడ చూడండి ఇంకా చాలా బాగుంది. ఇట్లా వస్తాయి అనమాట. మన సన్ రైజ్ అయిపోయి కొంచెం ఒక వన్ అవర్ వెయిట్ చేస్తే ఇట్లా ఉంటుంది అనమాట. ఇలా వ్యూ చూడాలి అనుకుంటే ఒక వన్ అవర్ సెవెన్ ఎయిట్ వరకు వెయిట్ చేయాలన్నమాట. సెవెన్ వరకు సెవెన్ ఎయిట్ వరకు వెయిట్ చేస్తే ఇట్లాంటి వ్యూ చూడగలం. ఓన్లీ సన్ రైజ్ అప్పుడైతే మనకేమి కనిపించదు అనగా అని చెప్తే సన్ ఒకటి సన్ రైజ్ కనిపిస్తుంది, సన్ పైకి వచ్చేది. తర్వాత అంతా బ్లాక్ కలర్లో కనిపిస్తుంది అనమాట. అది సెవెన్ ఎయిట్ వరకు ఉంటే మనకు మంచి వ్యూ దొరుకుతుంది. తర్వాత మన ఫోటోషూట్కి కానీ ఫోటో స్టిల్స్ కానీ మంచిగా వస్తే వ్యూస్ అయితే ఫోటో వ్యూ ఉంటుంది, ఫోటో కూడా మంచిగా వస్తుంది. చూడండి ఒక్కోళ్ళు ఎట్లా స్టిల్స్ పెట్టి ఒక్కోళ్ళు ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడైతే చాలా బాగుంది వ్యూ. ఈ వీళ్ళంతా ఫోటోలు దిగుతున్నారు. మీకు ఎలా వ్యూ అనేది నచ్చిందో లేదో చెప్పండి గ్యాస్. వ్యూ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎట్లా నచ్చిందో లేదో చెప్పండి.
ఇదన్నమాట మన మా గుడిసె వ్యూ. కొత్తగా పైకి రావడానికి మనకు చాలా టైం పట్టింది, ఆల్మోస్ట్ టూ అవర్స్ పట్టింది. మన బండి అయితే ఫుల్ ఆఫ్ రోడింగ్ చేసాము, నార్మల్గా కాదు. బండి అయితే చాలా దూరం ఎక్కించలేక చాలా మంది అక్కడే ఆగిపోయారు అనమాట. సగంలో సగం దూరం వచ్చి కొంతమంది సగం దూరం వచ్చి అట్లా ఆగిపోయారు. అంటే అంత ఫుల్ ఆఫ్ రోడింగ్ ఉంది, పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. ఎట్టకేలకు మనం అయితే పైకి వచ్చాం వ్యూ చూడటానికి. మనకైతే సూపర్ ఉంది. అట్లాగే లేట్ అయినా పర్లేదు, మనకి వ్యూ అయితే మంచిగా దొరికింది. వ్యూ చూడండి, సన్ రైజ్ అయితే చాలా బాగుంది. మీరేమనుకుంటున్నారు, మీకు మీకు ఎట్లా ఉందో, నచ్చిందో లేదో చెప్పండి గైస్, కామెంట్ చేయండి ఎట్లా ఉందో. బాగా అనిపించింది నాకైతే ఈ వ్యూ. ఫొటోస్ అండ్ బాగా ఫొటోస్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఫోటో దిగే అసలు స్టిల్స్ దిగే వాళ్ళు అయితే సూపర్గా ఉంటుంది వ్యూ. మన వాళ్ళు చూడండి ఎట్లా స్టిల్స్ దిగుతున్నారు, వాళ్ళు కింద కూర్చొని పైకి కూర్చొని తీస్తూ ఉన్నారు వీడియోస్ అయితే, ఫొటోస్ అయితే. ఫోటోషూట్ మంచిగా చేస్తున్నారు అందరూ. మనం సింగిల్గా వచ్చాం కానీ మనం ఎవరో ఒకరిని బతిలాడి ఒక ఫోటో తీయండి భయ్యా అంటే ఎవరో ఒకరు తీస్తారు అంతే. కానీ మనకి మనం అన్ని స్టిల్స్ పెట్టుకుని తీస్తూ ఉంటే వాళ్ళు తీయలేరు కదా ఫొటోస్. మనం మనం అయితే జస్ట్ చూడండి, ఇక్కడ చూడండి అసలు పీక్స్ ఉంది వ్యూ. కరెక్ట్గా సూర్యుడు పైనడు, కొండలు మేఘాలు కనిపిస్తున్నాయి. కరెక్ట్గా మేఘాల్లో లోయ కూడా కనిపిస్తుంది. మేఘాల్లో ఇట్లా వంపు ఉంటుంది కదా కిందికి డౌన్, అది కూడా కనిపిస్తుంది. అబ్బబ్బా మస్తుంది గైస్ అసలు వ్యూ అయితే. మీకు కుదిరితే విజిట్ చేయండి. ఇంకా మనం ఆ సన్ రైజ్ అయిపోయిన దాకా ఉండాలన్నమాట. సన్ రైజ్ అయిపోయిన దాకా ఉంటే ఈ వ్యూ మనకి బాగా అనిపిస్తుంది. ఇది చూడండి అసలు ఇక్కడైతే పీక్స్ ఉంది అసలు. కరెక్ట్గా సూర్యుడు మేఘాల కింద మేఘాల పైన ఉండడు. వ్యూ అయితే బాగుంది. ఇక్కడ మనోడు చూడండి ఎట్లా దిగుతుండో ఫొటోస్. ఇది చూడండి అబ్బా. ఇది తర్వాత కొంచెం ఇంకా సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయినాక అనమాట. కొంచెం ఎయిట్ నైన్ వరకు ఉండొచ్చు, వ్యూ కూడా బాగుంటుంది. ఒక్కోసారి ఎయిట్ నైన్ అయినా పర్లేదు, కొంతమంది టెన్ వరకు దాకా కూడా ఉంటారు, వ్యూ బాగుంటుంది. మనం ఇష్టం అనమాట వ్యూ. మనం అయితే చూడండి వీడియో అయితే నేను ఎవరు అందరు వెళ్ళిపోయిన దాకా ఉన్నాం, వీడియో ఎవరు లేకుండా వీడియో తీసాను అనమాట. లాస్ట్ది ఈ లాస్ట్ క్లిప్ అయితే చూడండి ఎంత బాగుందో, ఒక్కళ్ళు కూడా లేరు అనమాట.
ఛానల్ ఎలా సబ్స్క్రైబ్ చేయాలంటే ఇక్కడ కనిపించే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి.
మనమే.
తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్ వస్తాయన్నమాట. దాన్ని సెలెక్ట్ చేయండి, సరిపోతుంది. అలా నా కొత్త వీడియోస్ అన్ని నోటిఫికేషన్ మీకు వస్తాయన్నమాట.